Welcome to Star four T V news. పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మండలం సుద్దాల గ్రామం మూడో వార్డు అభ్యర్థి ఆవునూరు భారతి మాట్లాడుతూ గౌను గుర్తుకు మీ అమూల్యమైన ఓటు వేసి గెలిపించాలని ప్రజలను కోరారు. గతంలో రెండుసార్లు పోటీ చేసి ఓడిపోయానని, ఈసారి ఒక అవకాశం ఇస్తే మూడో వార్డు అభివృద్ధి ఎలా ఉండాలో చూపిస్తానని తెలిపారు. శ్మశానం వాటికకు రోడ్లు ఏర్పాటు చేస్తామని హామీ ఇస్తూ ఎల్లమ్మ గుడి దారిలో ఉన్న చెట్లను తొలగించి మార్గం సులభం చేసిన పని గుర్తు చేశారు. శ్మశానం వాటికకు కరెంట్ పోల్స్, లైటింగ్ ఏర్పాటు చేస్తానని, వినాయకుడు ప్రతిష్ఠించే స్థల అభివృద్ధికి తన వంతు కృషి చేస్తానని చెప్పారు. అర్హులైన వారికి పింఛన్లు, ఇందిరమ్మ ఇండ్ల మంజూరులో తన వంతు సహాయం చేస్తానని, ప్రజల సమస్యల పరిష్కారానికి ఎల్లప్పుడూ కృషి చేస్తానని భారతి హామీ ఇచ్చారు. గౌను గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని ప్రజలను అభ్యర్థించారు.
నా పేరు అవునూరు.
నా నా పేరు ఆవునూరు భారతి. మూడో వార్డుకు నిలబడ్డ వార్డు నంబర్కు గెలిపింది గౌను గుర్తు.
నిలబడ్డ వార్డు మెంబర్ గౌను గుర్తు.
ప్రజలందరికీ నమస్కారం. మా భారతి మూడో వార్డు అభ్యర్థిగా ఉన్నది. దయచేసి మీరు అందరూ మా భారతి మా భారతమ్మని అందరూ గెలిపించాలని కోరుతున్నాను. ఏమన్నా పనులుంటే నాతోని సాధ్యమైనంత చేస్తా. మా వాడకు వినాయకుడు గుడి ఉన్నది. ఆ గుడికి నేను గెలిచే వాడంటే సాధ్యమైన మందం నేను ఏదో మా వాడ మీద సాయం చేస్తానని నేను ప్రజలను అందరినీ కోరుతున్నా. మా వాడ మూడో వాడ అందరినీ దయచేసి నేను రెండోసారి ఓడిపోయినా రెండోసారి ఓడిపోయినా ఇప్పుడు నన్ను ఒకసారి గెలిపియాలని మూడో వాడు ప్రజలందరినీ కోరుకుంటున్నాను. గౌను గుర్తుకు వెయ్యాలని కోరుకుంటున్నా. నాంతు నేను ఇక్కడ కరెంటు డిపార్ట్మెంట్ విషయంలో ఏదైనా ఉంటే చేస్తా. మా ఎస్సీ వాడకి ఏదైనా ఉంటే ప్రాబ్లాలు ఉంటే నేనే ముందు వాడు చేస్తాను. నాళీలు కానీ దేవాలయం కానీ ఎవరికైనా ఆపద సంపద వచ్చినా ముందు వాడి నేను ధైర్యంతో చెప్పగలుగుతానని దయచేసి మీరు మా గౌను గుర్తు భారతిని గెలిపేయాలని ప్రజలను కోరుతున్నాను. మూడో వాడు ప్రజలందరినీ.